ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. 500 మందికి పైగా మహా ఆరోగ్యాన్ని అందించిన గీతం అధ్యక్షులు, విశాఖ టీడీపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రీభరత్. కొత్త వలసలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. వివరాలు చూసుకుంటే, ఈరోజు కొత్తవలస మండల కేంద్రంలో విశాఖ రోడ్ ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రక్కన పెట్రోల్ బంకు వెనక తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ సేవా సమితి ట్రస్ట్ మరియు ఎంవివిఎస్ మూర్తి ట్రస్ట్ సంయుక్తంగా నిర్వహించు ప్రజల సంపూర్ణ ఆరోగ్యాన్ని కోరుతూ విశాఖ టీడీపీ పార్లమెంటరీ ఇన్ఛార్జ్, గీతం అధ్యక్షులు మతుకుమిల్లి శ్రీభరత్ సహకారంతో శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ప్రముఖ గీతం దంత వైద్యశాల మరియు ఆసుపత్రి మరియు జిమ్సార్ హాస్పిటల్ వారు 10 మంది ప్రముఖ వైద్య నిపుణులతో general medicine, ophthalmology, general surgery, paediatric, dental, dermatologist, ENT, gynaecologist, orthopaedic, physiotherapy వంటి నిపుణులతో గురువారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని మాజీ ఎమ్మెల్యే, శృంగవరపుకోట టిడిపి ఇన్ఛార్జ్ కోళ్ల లలితకుమారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. అనంతరం వివిధ విభాగాల్లో వైద్యులు చూసిన రోగులకు నాణ్యతమైన ఖరీదు గల ఉచిత మందులను పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళలు మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మరి నా యొక్క నమస్కారాలు. మనిషి జీవితంలో ఆరోగ్యం అనేది అతి విలువైనది. ఆరోగ్యం లేనిదే నిత్యకృత్యాల్లో ఒక అడుగు ముందుకేయలేని మన మానవ జీవితంలో మానవ సేవయే మాధవ సేవ అనే విధంగా అనేక సేవా కార్యక్రమాలు మరి గౌరవ శ్రీ భరత్ బాబు గారు, విశాఖ పార్లమెంటు ఇన్ఛార్జ్ వర్యులు, గీతం విద్యా సంస్థల అధినేత, వారి సహకారంతో ఇవాళ ఎస్కోట్ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా గీతం విద్యా సంస్థల గీతం వైద్య సంస్థ ద్వారా ఉచిత వైద్య శిబిరాన్ని ఇవాళ కొత్తవలస మండలంలో కొత్తవలస మేజర్ పంచాయతీలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి మా అందరి తరపున కూడా ప్రత్యేకంగా శ్రీ భరత్ బాబు గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇది ఎన్నో ఏళ్లగా ఈ సేవా కార్యక్రమాలు అనేది వారి కుటుంబం స్వర్గీయ ఎంవివిఎస్ మూర్తి గారు మాజీ పార్లమెంటు సభ్యులు వారి సహకారంతో ఒక పక్క ఉచిత విద్యాదానంలో విద్యార్థులకి అందజేసిన విధానం కావచ్చు, మరి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా, మరి అదేవిధంగా గౌరవ మూర్తి గారి ట్రస్ట్ ద్వారా ఇవాళ అనేక సేవా కార్యక్రమాలు శ్రీ భరత్ బాబు గారు ఏర్పాటు చేస్తూ మరి కొత్తవలసలో ఇవాళ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకున్నాం. 15 వ్యాధులకు సంబంధించిన వైద్య అధికారులు మరి ఉచిత షుగర్, బీపీకి సంబంధించిన టెస్టులు మరి ఇక్కడ ఇవాళ ఏర్పాటు చేసుకొని ప్రజలని నేను కోరేది ఒకటే, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వండి, ఉచితంగా వైద్య సేవలు అందుకోండి. మరి ఇక్కడ చేసిన టెస్టుల ఆధారంగా కూడా మరి మెడికల్ కాలేజీకి గీతం మన విశాఖకి ప్రయాణ సౌకర్యాలు కూడా మరి శ్రీ భరత్ బాబు గారే బస్సులను ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళని తీసుకొని ప్రత్యేకంగా వైద్య కళాశాలకి తీసుకెళ్ళి అక్కడ ఏ ఏ సంబంధించిన వ్యాధులకు ఏ అవసరం పడతాయి, ఆపరేషన్లు అవసరం పడిన వాళ్ళకి ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయించడం, ఉచితంగా మందులు ఏర్పాటు చేయడం, ఉచితంగా అక్కడ భోజన సౌకర్యాలు కూడా కల్పించి మళ్ళా ఇంటికి తీసుకొచ్చే వరకు బాధ్యత పడి ఈ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి మన కొత్తవలస మండలంలో ఇప్పటికే పాత సుంకరపాలెనికి సంబంధించిన కుర్రాడికి వైద్య సేవ నిమిత్తం ఆపరేషన్కి అయ్యే ఖర్చులు కూడా మరి ఒక 4 నెలల క్రితమే మరి శ్రీ భరత్ బాబు గారు ఉచితంగా కూడా వారికి ఆపరేషన్ చేయించడం జరిగింది. నేను ప్రజలను కోరేది ఒకటి, మన ఆరోగ్యం ఉంటేనే జీవిత నిత్యకృత్యాలు కనుక ఉచిత వైద్య సేవలో పాలు పంచుకొని వైద్య సదుపాయాలు ఉచితంగా కల్పించుకొని జీవిత గమనంలో ముందుకు నడవాలని మరొకసారి శ్రీ గారు
ప్రత్యేకంగా
మరి వైద్య సేవలు చిన్న విషయం కాదు. ఇవాళ ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది మందులు చూస్తే సుమారు ఒక 30-40 లక్షలకు సంబంధించిన మందులన్నీ కూడా ఇక్కడికి పంపించడం జరిగింది. మరి వారికి మరొక్కసారి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి సేవాభావాలు ఉన్న వ్యక్తిని ప్రజాప్రతినిధిగా భవిష్యత్తు రోజుల్లో నడిపించమని నేను ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరి తరపున వేడుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.